హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో RR jewellers Kondapur Radha గారు తను రీడిజైన్ చేసిన ఆర్నమెంట్స్ కలెక్షన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే నేను రాధా గారి నెంబర్ అలాగే షాప్ అడ్రస్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి.
Hi all, welcome to the redesigning world of RR Jewellers. ఈరోజు మనం రీడిజైనింగ్లో ఏం చూస్తున్నామంటే రూబీ నెక్లెస్ని మనం ఎలా సెట్ చేసాము అనేది చూస్తున్నాము. రూబీ నెక్లెస్ని కస్టమర్ వచ్చి మనకు బొట్టు హారం లాగా కావాలి, సో వేసుకుంటే కూడా ఎక్స్క్లూజివ్గా అండ్ డిఫరెంట్గా ఉండాలి అని చెప్తున్నారు. అది ఎలా ఉందో చూస్తాం ఇప్పుడు. సో ఈ రూబీ నెక్లెస్ని మనం చూస్తే సింపుల్గా ఉండింది. ఈ రూబీ నెక్లెస్ మనకి ఓన్లీ ఈ లైన్ మాత్రమే ఉండింది. ఈ లైన్ నుంచి మనము ఇంత హెవీగా సెట్ చేసాము. ఇక్కడ చూస్తే మనం అంతా బొట్టు పీసెస్ అండ్ ఈ నెక్లెస్కి కింద బీడ్స్ వేసి అంత హెవీగా చేసేసరికి కొంచెం హెవీ సెట్ లాగా ఉంది. ఈమె యుఎస్ నుంచి మనకు వాళ్ళ హస్బెండ్ వస్తుంటే ఏదో ఆఫీస్ వర్క్ మీద పంపించారు. సో తను కూడా రీడిజైనింగ్ అంతా వీడియో కన్సల్టెన్సీలోనే చేసేసినాము. ఎంత ఎక్స్క్లూజివ్గా ఉందో చూడండి. అండ్ మనము ఇక్కడ చూస్తే ఇయర్ రింగ్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అండ్ దీనికి మ్యాచ్ అయింది, ఆప్ట్గా సరిపోతుంది. అండ్ ఇక్కడ కూడా మనం బొట్టు ఇచ్చేసి కింద ఈ ఇయర్ రింగ్ పీస్ని వాడుకున్నాము. మనం దాంట్లో కూడా బీడ్స్ దీనికి మ్యాచ్ అయ్యేటట్టు చేసాము. బాగుంది కదా, ఒక కమెంట్ అయితే పెట్టండి. సో ఈ నెక్లెస్ చూస్తున్నారు కదండి, ఈ సింపుల్ హారము ఇలా డిజైనర్ గొట్టపూసల హారం అయిపోయింది. మనకు ఈ హారం తెచ్చినప్పుడు వాళ్ళు పాప ఫంక్షన్ ఉంది 10 డేస్లో కావాలి అని చెప్పి రిక్వెస్ట్ చేశారు. వచ్చిన రోజు నుంచి 10 డేస్ లోపలే కావాలి అని స్పెషల్ రిక్వెస్ట్ మీద చెప్తే చేశాము. So you can see here very beautiful హారం, గొట్టపూసల హారం లాగా తయారైంది. ఇదే నెక్లెస్ బయట కొనాలంటే మీకు ఆల్మోస్ట్ 15 to 20 lakhs worth అవుతుంది. ఇంత హెవీ హారం కావాలంటే మనం ఉన్న ఎగ్జిస్టింగ్ ప్లెయిన్ హారానికి ఈ మోటివ్స్ యాడ్ చేసేసి దానికి గొట్టపూసలు యాడ్ చేసేసరికి ఎంత రిచ్ లుక్ వచ్చిందో చూడండి. ఆ పైన కూడా మనము ఒక లైన్ ఆఫ్ మోతీ కూడా ఇచ్చాము. సో కొంచెం విడ్త్ అనేది పెరిగింది మన నెక్లెస్కి. అండ్ కింద కూడా మనకి ఈ మోటివ్స్ ఇచ్చేసి మనకి గొట్టపూసలు కూడా లిటిల్ లాంగ్ ఇచ్చామన్నమాట. దీని కింద కూడా మనకి ఇంకా గ్రీన్ బీడ్స్ కానీ అలా వేసుకోవచ్చు, depends on the customer taste. మనము ఇలా హెవీగా సెట్ చేసాము. వాళ్ళకి already ear rings, heavy ear rings ఉన్నాయని చెప్పేసి ఓన్లీ మాల వరకు చేసుకున్నారు. ఇది ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో చూడండి. అండ్ మన ప్లెయిన్ లాంగ్ చైన్లు కరిగిచ్చేస్తే ఆ మెమొరీస్ వెళ్ళిపోతాయి. మనకి మమ్మీ వాళ్ళు ఇచ్చినారా, లేకపోతే ఏదైనా స్పెషల్ అకేషన్లో మనకు ఎవరైనా గిఫ్ట్ ఇచ్చినారా, ఇవన్నీ ఆ మెమరీస్ అంతా వెళ్ళిపోతాయి. మనం ఇలా బ్యూటిఫుల్గా డిజైన్ చేసుకుంటే మనకు లైట్ వెయిట్లో హెవీ హారం అనిపిస్తుంది. సో ఈ అంకట్ నెక్లెస్ మనం రీడిజైన్ చేసాము. ఈ రీడిజైన్ చేసే ముందు ఇక్కడి వరకే ఉండింది మనకి నెక్లెస్కి వచ్చేసి. అండ్ ఈ బీడ్స్ కూడా లేదు, చాలా సింపుల్గా ఉండింది. So customer wants something special and unique ఉండాలి. మనము uncut necklace after some days కొద్దిగా డల్గా అయిపోయి కలర్స్ బ్రైట్గా అనిపించదు నెక్లెస్ వేసుకున్నప్పుడు కూడా. సో కొంచెం యాడ్ చేస్తే కలర్ మనకు పింక్, మనం ఇక్కడ రూబీ పింక్ యూజ్ చేసాము, ముత్యాలు అండ్ పింక్ బీడ్స్ యూజ్ చేసేసరికి ఇది కొంచెం లైఫ్ వచ్చింది ఈ నెక్లెస్కి. మనం నెక్లెస్ లాగా కాకుండా సో దీన్ని లాంగ్ లాగా కూడా వాడుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ మనము ఈ రూబీ 3 లైన్స్ మనం యూజ్ చేసేసరికి ఇది 2 in 1 లాగా వాడుకోవచ్చు. ఇన్ కేస్ కస్టమర్ కావాలి అంటే ఓన్లీ నెక్లెస్ లాగా పైకి పుల్ చేసి డోరీ ఉంటుంది, సో పైకి వేసేసుకోవచ్చు. ఓన్లీ లాంగ్ చైన్ లాగా కావాలన్నప్పుడు ఇలా ఈ హైట్లో కూడా మనం వేసుకోవచ్చు. సో ఇక్కడ చూస్తే ఇక్కడ మనం ఈ పెండెంట్ని హైలైట్ చేసాము, నెక్లెస్ని కూడా సింపుల్గా హైలైట్ చేసాము. అరౌండ్ 8 to 10 గ్రామ్స్లో మొత్తం నెక్లెస్ తయారైపోయింది. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. హాయ్ ఆర్ఆర్ జ్యువెలర్స్ వీవర్స్, ఈరోజు మనము ప్లెయిన్ లాంగ్ హారము యాంటిక్లో అండ్ మనకి విక్టోరియన్ స్టైల్లో ఎలా అయిందో చూపిస్తాను. ఇప్పుడు మనము ప్లెయిన్ లాంగ్ అంటే బోరింగ్గా అనిపిస్తుంది అండ్ ఎప్పుడో ఈ ప్యాటర్ను మనకి వేసుకోవాల్సి అని అనిపించట్లేదు కదా. సో దాన్ని ఎలా ట్రెండీగా చేసాము, ఇప్పుడు ఉండే ట్రెండ్ విక్టోరియన్ బాగా లుక్ ఉంది కాబట్టి విక్టోరియన్ కలెక్షన్లో ఎలా సెట్ చేసాం అనేది ఇప్పుడు మనం చూస్తాం. సో ఈ ప్లెయిన్ లాంగ్ హారం వచ్చేసి మనకి సింపుల్గా ఉన్నింది. మనకు ఇది ఒక 35 ఇయర్స్ బ్యాక్ది క్లయింట్ది. సో దీన్ని బ్లింగ్ వచ్చేలాగా సీజెట్స్తో కావాలి అని చెప్పేసి అనేసరికి మనం దీనికి విక్టోరియన్ పీసెస్ యూజ్ చేసాము. మనం కావాలంటే దీన్ని యాంటిక్ లుక్ కూడా ఇచ్చుకోవచ్చు, విక్టోరియన్ లుక్ అంటే. సో కొద్దిగా వింటేజ్ స్టైల్ లుక్ వస్తుంది మనకి నక్షీలో ఎలా వస్తుందో ఆ లుక్ వస్తుంది. సో తను ఏమనిందంటే ఇప్పుడు ఫ్రెష్గా డైమండ్స్ లుక్ వచ్చేటట్టు ఉంది కాబట్టి ఇది ఇలానే ఉంచుకుంటాను, మళ్ళీ నెక్స్ట్ టైం 1 ఇయర్ తర్వాత నేను దీన్ని యాంటిక్ ఫినిష్ చేయించుకుంటా అని చెప్పారు. మనము దీన్ని సీజెడ్ పీసెస్ అండ్ గ్రీన్ స్టోన్స్తో సెట్ చేసాము. ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో చూడండి. లేకపోతే బోరింగ్గా అసలు వేసుకోవాలంటే కూడా ఇన్స్పిరేషన్ రాదు అని చెప్పి కస్టమర్ చెప్తుంటే we'll make it something different అనేసరికి she very happy and piece కూడా అలా బ్యూటిఫుల్గా వచ్చింది.
ఈ ఆర్నమెంట్ జడ అండి, బంగారు జడ, చాలా లాంగ్గా వచ్చింది. మనకి ఏంటంటే పెండెంట్ పెండెంట్ లాగా ఉందన్నమాట. దాన్ని రాధా గారు ఇలా రీడిజైన్ చేశారండి. ఒక లాంగ్ హారం లాగా డిజైన్ చేశారు. ఇప్పుడు చాలా హెవీగా అనిపిస్తుంది చూడండి. క్లయింట్ వేసుకున్న పిక్ కూడా అటాచ్ చేశారు. ఇది ప్లెయిన్గా ఉన్న సింపుల్ హారాన్ని ఏంటంటే నెక్లెస్ లాగా డిజైన్ చేశారండి నవరత్న స్టోన్స్తో. అలాగే ఇది ఏంటంటే చంద్రహారము. ఈ చంద్రహారాన్ని కూడా ఇలా ట్రెండీగా డిజైన్ చేశారండి. ఓల్డ్ ప్లెయిన్ లాంగ్ హారాలు ఉంటాయి కదండి, వాటిని హారం లాగా కాకుండా ఇలా డిఫరెంట్గా నెక్లెస్ లాగా కూడా రీడిజైన్ చేసుకోవచ్చండి. ఇవన్నీ ఆర్ఆర్ జ్యువెలర్స్ కొండాపూర్ రాధా గారు రీడిజైన్ చేసిన ఆర్నమెంట్ కలెక్షన్ అండి. ఇది డైమండ్ హారంని, ఓల్డ్ హారంని ఇలా మల్టీ లేయర్ హారం లాగా డిజైన్ చేశారండి. మీరు కూడా ఇలాంటి ఓల్డ్ ఆర్నమెంట్స్ ఏవైనా రీడిజైన్ చేయించుకోవాలి అనుకుంటే ఆర్ఆర్ జ్యువెలర్స్ రాధా గారిని కాంటాక్ట్ అవ్వండి. నేను ఫోన్ నెంబర్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చానండి. అలాగే అడ్రస్ కూడా మెన్షన్ చేశాను. మీకు లొకేషన్ కావాలి అనుకుంటే గూగుల్లో మీరు చెక్ చేస్తే మీకు లొకేషన్ కూడా వస్తుంది. ఈ కలెక్షన్తో పాటు క్లయింట్ రివ్యూ కూడా అటాచ్ చేశానండి ఎండ్లో. వీడియో స్కిప్ చేయకుండా అంతా ఒకసారి చూసేయండి.
రమణి గారు, సర్ప్రైజ్ ఎలా వచ్చింది?
ఆసమ్, చాలా బాగా వచ్చింది. Thank you so much. మేము అనుకునేది అస్సలు ఇట్లా బొట్టలు ఇలా బొట్టు హారం చేస్తామనేసి అనుకోలేదు. చాలా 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 బాగా వచ్చింది. బ్యూటిఫుల్ ఉంది.
చాలా హెవీగా ఉంది. మీరు మీ ఫంక్షన్స్‌కి దానికి వేసుకుంటే కూడా వన్ పీస్ మంచి డిజైనర్ హారం లాగా కనిపిస్తది.
అవును అవును అవును, చాలా బాగా వచ్చింది.
హ్మ్.
మీద మీ సజెషన్స్ అలా ఏదో పెట్టారు కదా, అది ఇంకా చాలా looks like it is coming together.
అవును. So ఇది పెట్టేసరికి కొంచెం బాగా డిజైనర్గా అనిపిస్తా ఉంది మనకి. సో పాతది అన్న ఫీల్ రావట్లేదు.
Yeah!
అండ్ బొట్లు కూడా చాలా పెద్దగా వచ్చాయి, మంచిగా ఉంది.
Yeah! చాలా బాగుంది. చాలా చాలా బాగుంది.
సో ఇప్పుడు కొరియర్ అయిపోతుంది మీ దగ్గరికి. చెన్నైలో ఉన్నారు కదా, వచ్చేస్తుంది మీ దగ్గరికి మీరు వెళ్ళే లోపల.
ఆసమ్. Thank you అక్క. Thank you. Thank you so much.
Thank you, thank you. And will be with you ఈ జ్యువెలరీ రూపంలో.
Absolutely. Absolutely. ఇంకా చాలా వేరే జ్యువెలర్స్ అన్ని ఇంకా తీసుకొస్తాను. పాతదన్నీ తీసుకొస్తా ఇంకా.
షూర్ అండి. Thank you so much.